Hi friends, welcome to my world. It's me Anil. ఈరోజు కూడా నేను మీ ముందుకు మరో ఆసక్తికరమైన విషయంతో వచ్చేసాను. సో లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఈ భూమి మీద ఒక్కో చోట ఒక్కో వాతావరణం కనిపిస్తుంది. కొన్ని చోట్ల ఎండలు మండిపోతే మరికొన్ని చోట్ల నెలల తరబడి వర్షం కురుస్తుంది. ఇంకొన్ని చోట్ల అయితే విపరీతంగా చలి కుమ్మేస్తుంది. ఇలా ఒక్కో ప్రాంతంలో వాతావరణం పరిస్థితి ఒక్కోలా ఉంటుంది. కానీ అసలు వర్షమే కురవని గ్రామం ఈ భూమి మీద ఉందని మీకు తెలుసా? మరి ఆ గ్రామం ఎక్కడుంది అన్న విషయం మీకు తెలియాలంటే ఈ స్టోరీ వినేయాల్సిందే. ఈ గ్రామం పేరు Al-Hutaib. ఇది యెమెన్ దేశంలో ఉంది. ప్రపంచంలో వర్షం పడని ప్రాంతం ఇదే. అమ్మ తోడు, ఈ ఊర్లో మాత్రం ఇప్పటి వరకు అస్సలు వర్షం ఊసే లేదు. భూ ఉపరితలానికి 3200 మీటర్ల ఎత్తులో ఎర్రటి రాటికొండపై ఉంది ఈ గ్రామం. ఇక్కడ ఉదయం సూర్యుడు ఉదయించగానే వాతావరణం వేడెక్కిపోతుంది. సాయంత్రం కాగానే విపరీతమైన చలి కమ్మేస్తుంది. ఈ గ్రామంలో మేఘాలు మనుషుల కాళ్ళ కింద ఉంటాయి. వీటిని ఈజీగా చేతులతో తాకొచ్చు. మేఘాల కన్నా ఎత్తులో ఈ గ్రామం ఉండడం వల్లే ఇక్కడ ఎప్పుడూ వర్షం కురవదు. వర్షాలు పడకపోవడం ఒక్కటే కాదు, Al-Hutaib గ్రామంలో వాతావరణం పూర్తిగా డిఫరెంట్గా ఉంటుంది. ఉదయం సూర్యుడు ఉదయించేంత వరకు ఈ గ్రామాన్ని చలి కప్పేస్తుంది. సూర్యుడు ఉదయించగానే ఎండలు మండిపోతాయి. మళ్ళీ సూర్యుడు అస్తమించగానే ఉష్ణోగ్రతలు మళ్ళీ పడిపోతాయి. అయితే ఈ గ్రామ ప్రజలలో చాలామంది మన ముంబై నుంచి వలస వెళ్ళిన వాళ్ళు కూడా ఉండడం విశేషం. ఈ వింతైన గ్రామం పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తోంది. మేఘాలపై నిలబడి వర్షం భూమి మీద పడే సుందర దృశ్యాన్ని చూసేందుకు Al-Hutaib గ్రామానికి ఏటా వేలాది మంది టూరిస్టులు వస్తుంటారు. కొండపై నుంచి కిందకు వెళ్తూ వర్షాన్ని తాకుతూ ఎంజాయ్ చేస్తుంటారు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు ఇంట్రెస్టింగ్ స్టోరీ. అండ్ మళ్ళీ ఇంకో స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.